జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
శ్రీరామ భక్తునికి జయము జయము.
జై శ్రీరామ్, జయము జయము.
మీరు ఎల్లకాలం ఆనందంగా, ఐశ్వర్యవంతంగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇట్లాంటి భజనలు చేసుకుంటా.
జై శ్రీరామ్,
జై
జై
జై శ్రీరామ్.
శ్రీరామ్,
శ్రీరామ్, జై
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
శ్రీరామ్,
మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అభిమానిస్తూ మీ ప్రేమకు పాత్రులైనటువంటి మీ మిత్రబృందం.
మాకు కూడా మొక్కొచ్చినా లే మిత్ర బృందం ఉన్నందుకు
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
అయోధ్యకు వచ్చి నువ్వు ఒక్కడే మొక్కొచ్చుకున్నావు.
జై శ్రీరామ్,
అయోధ్యలో అయోధ్యలో మొట్టమొదటిసారి మా హైదరాబాద్ నుంచి దాదాపు నేను అనుకుంటా మొట్టమొదటిసారి వెళ్ళి మళ్ళీ మొట్టమొదటిసారిగా హైదరాబాద్ చేరుకున్నటువంటి మా దాచేపల్లి దేవేంద్ర గారికి ఈరోజు శ్రీరాముని యొక్క ఆశీస్సులతో వారికి చిన్న సత్కారం చాలా చాలా ఆనందదాయకం.
చెప్తాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అన్న, శ్రీ అయోధ్యలో శ్రీ రామ మందిరం ప్రతిష్టాపన సందర్భంగా, బాలరాముని ప్రతిష్టాపన సందర్భంగా మనం ఒక కార్యక్రమం పెట్టుకున్నాం. వీధి వీధి వాడవాడ శ్రీ రామ భజన అని ఒకటవ తారీఖు మొదలుపెట్టినాము. ఇరవై రెండు రోజులు నిర్విరామంగా అత్యంత వైభవంగా భజన చేసుకుంటూ వీధి వీధిలో తిరిగినాం, చాలా బ్రహ్మాండంగా.
వచ్చేసే రాలే రారా మహాకాళి టెంపుల్
అయితే ఈ భజన చేసినందుకు మళ్ళీ దేనికో మళ్ళీ మంచి అవకాశం మన మిత్రునికి శ్రీ శ్రీ దాచేపల్లి దేవేందర్ గుప్తా మిత్రునికి అవకాశం వచ్చింది, దర్శన
ఏ కాదు, మహాకాళి అరే కాదు,
అయోధ్య వనికి అయోధ్య వనికి
భాగ్యం అయోధ్య వెళ్ళడానికి. మరి మొట్టమొదటిసారి ఆయననే టికెట్ తీసుకున్నాడు. మొట్టమొదట మనకు తెలిసిన వరకు మొట్టమొదట బాలరా రాముని దర్శనం చేసుకున్నాడు అయోధ్యకు పోయి. మళ్ళీ మొట్టమొదట ఆయననే తిరిగి వచ్చేసిండు.
హైదరాబాద్.
ఇది అద్భుతం నిజంగా. ఏదోదో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. మనము ఏది ఒక్కసారి ఏది జరిగినా కూడా ఒక్కొక్క సందర్భంలో అదే అద్భుతం అనిపిస్తుంది మనకు. ఈ అద్భుతం ఏంటంటే ఫస్ట్ దాచేపల్లి దేవేందర్ గుప్తా గారు అయోధ్యకు వెళ్ళిండు, బాలరాముని దర్శనం చేసుకుండు మొదట. మళ్ళీ మొదట వచ్చిన వ్యక్తి శ్రీ దాచేపల్లి దేవేందర్ గుప్తా గారు. మరి ఆయన చిరు సత్కారం మనము శ్రీరాముని సీతారాముల వారి ఆశీస్సులతోని, ప్రసన్న మాంకాళి అమ్మవారి ఆశీస్సులతోని,
ఆయన కన్నులతో మనం బాలరాముని
మన వీరభద్రస్వామి ఆశీస్సులతోని ఆయనకు చిరు చిరు సత్కారము మా భజన మండలి తరపు నుంచి చేసినాము. చాలా సంతోషంగా ఉంది నిజంగా. అన్న, ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలి, ఇట్లాంటి భజన కార్యక్రమాలు కూడా ఇంకా ఎన్నో చేయాలి. మీరు ఇంకా ఎన్నో అమ్మవారి పైన శ్రీరాముని పైన పాటలు
మరల మరల హైదరాబాద్ అయోధ్యకు పోయిస్తుండాలి.
మార్గ మార్గదర్శకంగా ఉంటూ
పాడాలి. మళ్ళీ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఈయన రాసిన పాట ట్యూన్ చేసి మన అయోధ్యలో
అయోధ్యలో లాంచ్ చేసి లాంచ్
ప్లే చేసింది.
ప్లే చేసిండు,
చేసిండు.
జై శ్రీరామ్,
స్టార్ట్ చేసిండు
చేసిండు.
జై శ్రీరామ్.
అయోధ్యలో. అది అది ఏ ట్రస్ట్లో అది
ఆడియో లాంచ్ చేసిండు.
కిష్కింద జై హనుమాన్ జన్మ జన్మభూమి, జై హనుమాన్ జన్మభూమి ట్రస్ట్ వారు.
కిష్కింద శ్రీరాముల వారి ట్రస్ట్ వాళ్ళతోని అది రిలీజ్ చేసిండు. ఆ సాంగ్ ఆడియో లాంచ్ చేసిండు.
ఆడియో లాంచ్ చేసిండు.
చాలా అద్భుతం నిజంగా అన్న. ఇట్లాంటి పాటలు అమ్మవారి మీద, శ్రీరాముల వారి మీద ఇంకా పాటలు పాడి ఈ ట్యూన్ చేసి అందరికీ వినిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
మళ్ళీ అయోధ్య పోతుండాలి, రా వస్తుండాలి, ఎప్పటికి ఇట్లా ఈ అవకాశం కలిగియాలి భగవంతుని కోరుదాం.
అందరిని తీసుకోపోవాలని కోరుకోవాలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సంకల్పము గొప్పదైతే ఆ ఆశయం నెరవేరుతుంది. మన వాసుగుప్తా గారు ఏదో చిన్న మాట అన్నారు, మనము శ్రీరామ భజన వాడవాడలో వీధి వీధిలో చేద్దామన్నారు. అలాంటి సందర్భంలో మన అమర్నాథ్ గుప్తా గారు వారేమన్నారంటే, మనం ముప్పై మంది ఇరవై మంది కాదు, మనం కొన్ని సంఘాల వాళ్ళను సంస్థ వాళ్ళని కలుపుకుంటే మనము పది మంది, వాళ్ళు పది మంది ఇరవై మంది అవుతారు, జర చూడటానికి కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో మహా సంకల్పం చేసినారు. ఆ సందర్భంగా మన అమర్నాథ్ గుప్తా గారు, అరవపల్లి శ్రీనివాస్ గుప్తా గారు, వారిద్దరూ, శ్రీ సగల పురుషోత్తం గారు, అలాగే మరెందరో మాకు తోడై
రేణుగుంట శ్రీనివాస్ గారు
రేణుకుంట సీనన్న కూడా.
రేణుకుంట సీనన్న గారు, మన వారందరూ వారందరూ చేయూతనివ్వటం వల్ల శ్రీరామ భజన ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల పాటు నిరంతరంగా అనేక వీధులలో అనేక కాలనీలో జరిగింది.
వాళ్ళు ఉన్నందుకే మనకు ముందుకు వచ్చింది వాళ్ళ కార్యక్రమం.
నా సంకల్పం మహా గొప్పది కాబట్టి నేను అయోధ్యకు ఇరవై ఒక్క కిలోమీటర్ నడక యాత్ర చేశాను. అలాగే కాశీలో రెండుసార్లు మన విశ్వనాథుని దర్శనం చేసుకున్నాను. నైమిషారణ్యం అలాగే వింధ్యాదేవి దర్శనం చేసుకొని అయోధ్యలో బాలరామ మందిరాన్ని పదహారో తారీఖు దర్శనం చేసుకున్నాము మన జూలాను అలా లల్లాను.
చేస్తాం, మళ్ళీ చేస్తాం.
అలాగే మళ్ళీ పదిహేడు పద్దెనిమిదో తారీఖు మనము కర్ణాటక కిష్కింద జై హనుమాన్ జన్మభూమి ట్రస్ట్ వారిచే వారి యొక్క స్వహస్తాలచే మనం రాసిన శ్రీరామ మన భక్తి గీతాన్ని వారు ఆడియో లాంచింగ్ చేశారు. ఎన్డీటీవీ వాళ్ళు, వి సిక్స్ వాళ్ళు, సుమన్ టీవీ వాళ్ళు కూడా ఎంతోమంది ఎన్నో మంది టీవీ ఛానల్స్ కూడా వాళ్ళు ప్రమోషన్ చేశారు. వారందరికీ ఈ సందర్భంగా మీడియా వారికి, ఎస్ఆర్ సు సుధాకర్ గుప్తా సుధాకర్ అన్న గారికి కూడా, అలాగే ఇప్పుడే ఇచ్చేసిన మన ఆంజనేయులు గుప్తా గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ గొప్ప అవకాశము అన్నగారు రాత్రి ఒక రెండు నిమిషాలు మాట్లాడి, అన్న మీకు ఉదయం సంకల్పం అది మనము చిరసత్కారం చేద్దామంటే, లేదన్న వారం రోజుల తర్వాత అదన్న మీరు వచ్చారు మాకు అదే చాలు, మీరు అంతా గొప్పగా మీరు యాత్ర ముగించుకొని పద్నాలుగు రోజులు మనం ఉత్తర భారత యాత్ర ముగించుకొని వచ్చారు, చాలా సంతోషం అన్న.
అలాగే.
మీకు చిరు సత్కారం ఎంతమంది వచ్చారని కాదు, మనము ఈ శ్రీ ప్రసన్న మహంకాళి టెంపుల్లో మనం చిరు సత్కారం చేసుకున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.